ఈ ప్రపంచంలో భవిష్యత్తులో ఏం జరగబోతుందని కొంతమంది జ్యోతిషులు ముందే అంచనా వేస్తారు. అందులో బాబా వంగా చెప్పినట్టే జరిగింది. అయితే కరోనా వస్తుందని ముందుగానే గ్రహించి 20 ఏళ్ల కిందటే తన పుస్తకంలో బాబా వంగా రాశారు. సరిగ్గా బాబా వంగా రాసినట్టు జరగడంతో అప్పటి నుంచి ఇప్పటి వరకు బాబా వంగా పేరు మారుమోగుతుంది. జూలై 1 సునామీ రాబోతుందని, జపాన్ అంతం కాబోతుందని బాబా వంగా ప్రిడిక్షన్ ముందుగానే చెప్పింది. ఇంతకు బాబా వంగా తన ప్రిడిక్షన్ లో సునామీ గురించి ఏం రాశారు? నిజంగా సునామీ వస్తుందా? ఈ భూప్రపంచం మొత్తం అంతమవుతుందా? లేకపోతే కేవలం జపాన్ మాత్రమే అంతమవుతుందా అనే విషయాల గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియో మొత్తం చూడాల్సిందే. ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. మీరు చూస్తుంది Telugu Heartbeat, నేను మీ రాజ్ మాస్టర్ని. జూలై 5వ తేదీ ప్రళయం వస్తుందని జపాన్ చెందిన న్యూ బాబా వంగా తన ప్రిడిక్షన్లో రాశారు. జపాన్, ఫిలిప్పీన్స్ దేశాల మధ్య సముద్ర గర్భంలో ఒక చీలిక ఏర్పడుతుందని, ఈ సునామీలో కోట్లాది మంది ప్రజలు చనిపోతారని ఆ బ్లూకో బాబా వంగా రాశారు. జపాన్ దేశం ప్రపంచ పటంలో ఉండదని బాబా వంగా పుస్తకంలో రాసి ఉంది. ఇప్పటికే వరుస ప్రమాదాలతో ఉక్కిరి బిక్కిరవుతున్న దేశ ప్రజలు విమాన ప్రమాదం, పరిశ్రమ ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు వణికిస్తున్నాయి. అసలు ఈ పంచభూతాలు పగబట్టాయా అనే రేంజ్ లో ప్రమాదాలు జరుగుతున్నాయి. అసలు ఈ నెలలో ఏం జరగబోతుందో చెప్పిన విషయాలు చర్చనీయాంశంగా మారింది. జూలై నెలలో వాతావరణం, వ్యాధులు, ప్రపంచ రాజకీయాలకు సంబంధించిన విషయాలు చెప్పిన బాబా వంగా ఇది సాధారణ జీవితంపై తీవ్ర ప్రభావం చూపిస్తాయన్నారు. బాబా వంగా 2020 సంవత్సరంలో ఏం జరుగుతుందని తన పుస్తకంలో రాశారు. ఈ బాబా వంగా గత సూచనలు కూడా చాలా వరకు నిజమయ్యాయి. కాబట్టి జూలై నెలలో గురించి ఏం చెప్పారనేది ప్రజలు తెలుసుకోవాల్సి ఉంది. జూలైలో కొన్ని సంఘటనల గురించి బాబా వంగా తన పుస్తకంలో రాశారు. ఇది నిజమైతే ప్రపంచం భయంకరమైన వినాశాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. బాబా వంగా జూలైలో ప్రపంచ ప్రకృతి వైపరీత్యాలు, మానవ నిర్మిత ప్రమాదాలు జరుగుతాయని, ఈ నెలలో బాబా వంగా అగ్ని, గాలి మరియు నీటికి సంబంధించిన వినాశాలు జరగబోతున్నాయని సూచనలు చేశారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం జూన్ 7న మొదలైన అంగారక యోగం జూలై 28 వరకు ఉంటుంది. ఈ సమయంలో రోడ్డు ప్రమాదాలు, పేలుళ్ళు, అగ్ని ప్రమాదాలు, విమాన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. జూలైలో బాబా వంగ ప్రకటించిన వైపరీత్యాలు, అగ్ని ప్రమాదాలు వంటి భయంకరమైన సంఘటనల గురించి పుస్తకంలో రాసి ఉంది. ఒకవేళ ఇది నిజమైతే మానవ చరిత్రలో ఇది అతిపెద్ద విషయం కావచ్చు. బాబా వంగ మరియు జ్యోతిష గణనల ఆధారంగా జూలై నెలలో జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఉంది. అసలు ఈ బాబా వంగ ఎవరు? ఈ బాబా వంగ గురించి పూర్తిగా మనము ఇప్పుడు తెలుసుకుందాం. భారతదేశంలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పే భవిష్యత్తు వాణి ఏ విధంగా నిజమవుతుందో జపాన్ లో కూడా ఈ బాబా వంగ చెప్పే మాటలు నిజమవుతుంది. బాబా వంగ 1911 సంవత్సరంలో బల్గేరియాలో జన్మించారు. ఓ వ్యాధి కారణంగా చిన్నతనంలో తన రెండు కళ్ళు కోల్పోయారు. ఈ సంఘటన తర్వాత ఆమెకు భవిష్యత్తును చూసే శక్తి వచ్చిందని చెబుతారు. అయితే ఆమెకు భవిష్యత్తులో ఏం జరగబోతుందనేది ముందుగానే బాబా వంగకు తెలుస్తుంది. భవిష్యత్తు చెప్పడం వల్ల ఆమె క్రాంతి ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది. ప్రసిద్ధి ఆర్టిస్టు రియో టాక్సీ కీని జపాన్ బాబా వంగా అని పిలుస్తారు. ఈమె 1999లో the future ఐసా అనే పుస్తకం రాశారు.
ఇందులో భవిష్యత్తులో ఏం జరగబోతుందని దివ్య దృష్టితో చూసి పుస్తకంలో రాశారు. అయితే మొదట ఈమె పెద్ద ఫేమస్ కాలేదు. కానీ కాలక్రమేణా ఆమె రాసినవన్నీ జరగడంతో బాగా పాపులారిటీ వచ్చింది. ఇప్పుడు జూలై 5వ తేదీన సునామీ వస్తుందని కూడా రాసి ఉంది. మరి ఇది నిజం అవుతుందో లేదో చూడాలి. బాబా వంగా ఇప్పుడు లేనప్పటికీ ఆమె సూచనలు నేటికి ప్రచారం పొందాయి. అసలు ఈ బాబా వంగా గతంలో ఏం చెప్పింది, ఆమె చెప్పిన విధంగా జరిగిందా లేదా అని తెలుసుకుందాం. 1995లో కోబ్ భూకంపం వాస్తవంగా ప్రపంచ సంఘటనలు అంచనా వేయగల తన సామర్థ్యాన్ని ప్రదర్శించే ఈ వినాశకరమైన భూకంపాన్ని ముందుగానే ఊహించారు. 2011లో హోకోకు భూకంపము, సునామీలో 22,000 మందికి పైగా మరణాలు దారితీసిన ఈ విపత్తును ముందుగానే బాబా వంగా తన పుస్తకంలో అంచనా వేశారు. అప్పటి నుండి ఆ బాబా వంగా తన పుస్తకంలో చెప్పిన ప్రతి మాట కూడా జరుగుతుందని ప్రజల్లో నమ్మకం కుదిరింది. అదే కాదు, 2020లో కరోనా వస్తుందని the future ఐసా పుస్తకంలో ముందుగానే బాబా వంగా రాశారు. పెడ్రీ మెర్క్యూర్ మరణం, బాబా వంగా క్వీన్ లెజెండ్ మరణాన్ని కూడా అంచనా వేశారు. అంటే ఈ అంచనాల ప్రకారం చూస్తే బాబా వంగా చెప్పబోతుంది నిజమవుతుందని ప్రజలలో నమ్మకం కుదిరింది. ఈ బాబా వంగా చెప్పిన మాటల కోసం 40% టూరిస్టుల విజిట్ కూడా తగ్గిపోయిందని జపాన్ ప్రకటించింది. జపాన్ ప్రజలు సముద్రం దగ్గర ఉన్న వాళ్ళు కూడా తమ ఇళ్లను ఖాళీ చేసి వేరే ప్రదేశాలకు వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఈ జపాన్ నాశనం అవుతుందని, ప్రపంచ పటం నుంచి జపాను తొలగిపోతుందని బాబా వంగా చెప్పిన మాటలు నిజం. అసలు ఇది జపాన్ మాత్రమే వర్తిస్తుందా లేకపోతే ప్రపంచం మొత్తం కూడా నాశనం అవుతుందా అనేది చూద్దాం. ఈ జూలై నెల అయిపోయేసరికి బాబా వంగ చెప్పిన మాటలు నిజమవుతుందా లేదనేది మనకు తెలియాల్సి ఉంది. దానికోసం వేచి చూద్దాం. ఇంతకు ఈ బాబా వంగ చెప్పిన మాటలు నిజమవుతుందా లేదనేది మీరు కామెంట్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Okay, take care, bye.